నమస్కారం మిత్రులారా, మన ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం బాలల దినోత్సవం సందర్భంగా ఉపన్యాసం ఎలా చెప్పాలో తెలుసుకుందాం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఇక్కడికి విచ్చేసిన అతిథులకు, పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే నాకు ఈ ప్రత్యేకమైన రోజున ఉపన్యాసం ఇచ్చేందుకు అనుమతించినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన భారతదేశంలో నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవంగా ఎంతో ఘనంగా ఆనందంగా జరుపుకునే పండుగ రోజు. నవంబర్ పద్నాలుగున మన స్వతంత్ర భారతదేశ తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు. పిల్లలంటే జవహర్లాల్ నెహ్రూకి ఎంతో ఇష్టం. అలాగే పిల్లలకు కూడా నెహ్రూ అంటే వల్లమాలిన ప్రేమ. ఆయనను చాచా నెహ్రూ అని ప్రేమగా పిలిచేవారు. జవహర్లాల్ నెహ్రూ ఒక రాజకీయ నాయకుడిగా, స్వతంత్ర సమరయోధుడిగా మాత్రమే కాకుండా నేటి బాలలే రేపటి పౌరులని, నేటి బాలలకు చక్కటి విద్యను అందిస్తే వారే రేపటి దేశాన్ని నిర్మిస్తారు అని నమ్మిన గొప్ప వ్యక్తి. బాలల బంగారు భవిష్యత్తులోనే భారతదేశ భవితవ్యం ఆధారపడి ఉందని చెప్పిన మహానుభావుడు మన జవహర్లాల్ నెహ్రూ. ప్రధానమంత్రిగా విశేష సేవలను అందించిన నెహ్రూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో మరణించారు. తరువాత అతను జన్మించిన రోజును అతను ప్రేమించిన వ్యక్తుల కోసం కేటాయించాలని అప్పటి ప్రభుత్వం నిర్ణయించింది. అందుకే ప్రతి సంవత్సరం జవహర్లాల్ నెహ్రూ జయంతినే భారత్లో బాలల దినోత్సవంగా జరుపుకుంటాము. కావున నా ప్రియమిత్రులారా, గొప్ప రాజకీయ నాయకుడు, స్వతంత్ర సమరయోధుడు అయిన మన చాచా నెహ్రూ ఆశించిన విధంగా మనమందరం చక్కగా విద్యను అభ్యసించి, ఆరోగ్య అవగాహన పెంచుకొని, క్రమశిక్షణతో పెరిగి మన దేశ అభివృద్ధికి మనవంతు ప్రయత్నం చేసి మన దేశ జెండా గర్వంతో రెపరెపలాడేలా చేద్దాం. చివరిగా మీ అందరికీ మరొక్కసారి బాలల దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.